హాయ్ ఎవ్రీవన్, మా వారు బోటి చింతకూర తెచ్చుకున్నారు. ఎప్పుడు బోటి తెచ్చుకున్నా ఆయనే క్లీన్ చేసుకుని ఆయనే వండేసుకుంటారు. నాకు ఈ బోటి చేయడం అసలు రాదు, దాన్ని చూస్తేనే నాకు నచ్చదు. కానీ మా వారి కోసం ఇది ఎలా అయినా చేయడం నేర్చుకోవాలని నేను కూడా బోటి క్లీన్ చేయడం అయితే నేర్చుకుంటున్నాను. పర్లేదు, కొంచెం బాగానే వచ్చింది. బోటి చేయడం అయితే చాలా పెద్ద ప్రాసెస్ ఇది. మేము ముగ్గురం కలిసి బోటి చేస్తుంటే మా చిన్న పాప మాత్రం వీడియో తీస్తూ ఉంది. ఫైనల్గా మేము ముగ్గురం కలిసి బోటి మొత్తం క్లీన్ చేసేసాము. మా వారి బోటి చింతచిగురు ఎలా చేశారో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసి, పచ్చిమిర్చి కూడా కట్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించారు. తర్వాత బోటి కూడా వేసి ఒక టూ టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ముందుగా రెడీ చేసుకున్న కొంచెం మసాలా వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేశారు. తర్వాత దించిన తర్వాత కొంచెం శుభ్రం చేసుకున్న చింతకూర వేసి మరికొన్ని వాటర్ వేసిన తర్వాత ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచారు. అంతే, ఎంతో రుచికరమైన బోటి చింతచిగురు రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.